Hello viewers, welcome to my channel. Thank you a lot for my subscribers. So previously we discussed about the verbs, pronouns, nouns in the parts of speech. In the same way, adjectives. Okay, adjectives means విశేషణాలు. Okay, నామవాచకాలు సర్వనామాలను గురించి ఎక్కువ చేసి చెప్పే వాటిని విశేషణాలు అంటాము. Okay, the words which say something more about nouns or pronouns are called as an adjectives. Okay, definition: the word which says something more about nouns and pronouns are called an adjectives. Okay, so kinds of adjectives. Kinds of adjectives lo adjective adjectives of quality, adjective adjectives of quantity, adjectives of number, demonstrative adjectives, interrogative adjectives and uh, interrogative adjectives, distributive adjectives, possessive adjectives and uh, proper adjectives. Okay, eight types. Okay, the first one is adjectives of quality. Adjectives of quality అంటే గుణాన్ని లేదా నాణ్యతని తెలిపే విశేషణాలు అన్నమాట. గుణాన్ని లేదా నాణ్యతని తెలిపే విశేషణాలు.
Okay friends, కొన్ని వర్డ్స్ దీనివి. Black, white, okay, bad, good, bad, okay, hot, cold, rich, poor. Okay, next wise, dull. Okay, these are all quality, గుణాన్ని లేదా నాణ్యతని తెలిపేవన్నమాట ఈ విశేషణాలు. Okay friends, next one black అంటే ఇక్కడ నాణ్యతను తెలిపేది, గుడ్ అంటే ఒక గుణాన్ని తెలిపేది, మంచి చెడు ఒక గుణం. Okay, rich, poor, wise, dull. Okay, and honest, sincere, beautiful. ఇవి గుణాన్ని నాణ్యతని తెలిపే విశేషణాలు అన్నమాట. Next one adjectives of quality, quantity sorry adjectives of quantity. Quantity అంటే ఇక్కడ పరిమాణాన్ని తెలిపేది, పరిమాణాన్ని తెలిపే క్రియలు, అదే తెలిపే విశేషణాలు. ఓకే, కొన్ని వర్డ్స్ వీటికి. క్వాంటిటీ అంటే ఏంటి? కొన్ని, ఇంత, కొంత, అందరిలో, మొత్తం మీద ఇట్లా వస్తుంది కదా, అది quantity. All, half, okay, more, much, must, sorry most, few, little, some, enough. ఇవి క్వాంటిటీ క్వాంటిటీని తెలుపుతాయి. ఓకే, ఆల్ అంటే అందరూ. ఓకే, ఇంతమంది, కొంతమంది, అంతమంది. Half, half of the li half litre of bottle, half litre of water bottle. Okay, అది ఒక పరిమాణాన్ని తెలుపుతుంది మనకి, క్వాంటిటీని. ఇంత ఇంత మోతాదు నీళ్ళు, ఇంత మోతాదు ఇది అని. మోర్ ఎక్కువ. ఓకే, మచ్ చాలా. Most, most of the people అంటే కొంతమంది పీపుల్ అలా ఇలా అని చెప్తుంటాం కదా అలా. ఫ్యూ కొద్దిగా, లిటిల్ కొద్దిగా, సమ్ కొద్దిగా, ఎనఫ్ చాలు. ఓకే, ఇవి క్వాంటిటీని తెలియపరిచేవి. ఓకే ఫ్రెండ్స్, క్వాంటిటీని తెలిపేవి. గ్రేట్ కూడా వస్తుంది. Okay, great, G R E A T, great గొప్ప, ఎవరు గొప్ప వాళ్ళది. ఓకే, టీచర్ గొప్ప టీచర్ది, డాక్టర్ గొప్ప డాక్టర్ది, ఇంజనీర్ గొప్ప ఇంజనీర్ది, స్టూడెంట్ గొప్ప స్టూడెంట్ది. అలా ఎవరి గొప్ప వారిది అని చెప్తాం. క్వాలిటీ అది, క్వాంటిటీ అది. Okay, next third one, adjectives of number. Adjectives of number means సంఖ్యా విశేషణాలు. సంఖ్యా విశేష విశేషణాలు. ఓకే, ఇవి కొన్ని words. First cardinal, cardinal numbers, ordinal numbers, indefinite number. Okay friends, three types. Cardinal numbers అంటే ఏంటి? One, two, three, four, five అలా. O N E one, T W O two, T H R E three, F O U R four, F I V E five, so on. ఇలా కార్డినల్ నెంబర్స్ అంటాం. కార్డినల్ నెంబర్స్. ఆర్డినల్ నెంబర్స్ అంటే ఆర్డినల్ నెంబర్స్ అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అలా. ఫస్ట్, సెకండ్ ఇవన్నీ కూడా విశేషణాలే. Third, fourth, so on. Okay, indefinite numbers అంటే సమ్, ఫ్యూ, లిటిల్ అలా కొన్ని అని చెప్పడానికి.
Okay, ఇవి అడ్జెక్టివ్స్ ఆఫ్ నెంబర్స్. వీటిని కూడా one two three four first second third fourth some few little వీటన్నిటిని కూడా విశేషణాలు అంటాం. ఏ విశేషణాలు అంటే నెంబర్, సంఖ్యా విశేషణాలు. Okay, next one, fourth one, demonstrative adjectives. Demonstrative adjectives అంటే ఏంటి? చూపే విశేషణాలు, ప్రదర్శించే విశేషణాలు. చూపే లేదా ప్రదర్శించే విశేషణాలు. ఓకే, అంటే ఏంటి? మనకి ఏదైనా మిషన్ కొన్నాం అనుకోండి, ఆ మిషన్ గురించి మనకు తెలియదు, ఎట్లా యూజ్ చేయాలో తెలియదు, దాని గురించి డెమో వింటాము. ఫస్ట్ ప్రదర్శన చూస్తాం, దాన్ని ఎలా చేస్తున్నారో అని ప్రాక్టికల్గా చూస్తాం కదా, అదనమాట డెమాన్స్ట్రేటివ్ అంటే. డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్. డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్ అంటే మనం ప్రొనౌన్స్లో కూడా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ అని చదువుకున్నాం కదా, this, that, those, these. అది this, that, these, those ఇవి వస్తాయి విశేషణాల్లో. డెమాన్స్ట్రేటివ్ విశేషణాలు అంటే చూ ప్రదర్శించే విశేషణాల్లో. ఓకే, ఇది, అది, ఇవి, అవి చూపిస్తూ చెప్తారు కదా, అవి డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్ అంటే. Next interrogative adjectives. Interrogative adjectives అంటే ప్రశ్నించే విశేషణాలు. ఇవి ప్రశ్నించే విశేషణాలు. ఓకే, కొన్ని వర్డ్స్ ఇవి. క్వశ్చనింగ్ అంతా మనం ప్రొనౌన్స్లో కూడా చూసాము, ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ అని. Interrogative adjectives where, which, whose. Okay, ఇవి వాట్, ఇలా క్వశ్చన్స్ వచ్చేవి ఇంట్రాగేటివ్ అడ్జెక్టివ్స్ అవుతాయి. ఓకే, ఇవి ఇక్కడికి ఫైవ్ టైప్స్ అని. Adjectives of quality, adjectives of quantity, adjectives of number, demonstrative adjectives, interrogative adjectives. Next one distributive adjectives.
Distributive adjectives. Distributive అంటే పంపిణీ, పంపిణీ చేసేవి, పంపిణీ విశేషణాలు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వర్డ్స్ ఏంటంటే డిస్ట్రిబ్యూటివ్ అంటే పంపిణీ చేయడం. పంపిణీ చేయడము అని అంటే ఏంటి? ఈచ్, ఎవ్రీ, ఐదర్, నైదర్, అలా. ఇవి డిస్ట్రిబ్యూటివ్ అడ్జెక్టివ్స్ అవుతాయి. ఓకే, ఇవి sixth one, this one. Next one, seventh one, possessive adjectives. Possessive adjectives అంటే ఇవేంటంటే మనకి ఇప్పుడు దీంట్లో ప్రొనౌన్స్లో కూడా చూసాం కదా పొసెసివ్ ప్రొనౌన్స్ అని. అలాగే పొసెసివ్ ప్రొనౌన్స్ అడ్జెక్టివ్స్ అంటే యొక్క అనే అర్థాన్ని ఇచ్చేవి అన్నమాట. యొక్క అని అర్థాన్ని ఇచ్చేవి పొసెసివ్ అంటే అర్థాన్నిచ్చే విశేషణాలు, యొక్క అని అర్థాన్నిచ్చే విశేషణాలు. ఓకే, పొసెసివ్ అడ్జెక్టివ్స్ అంటే ఏంటి? మై అని అనుకోండి, మై అంటే నా యొక్క. ప్రొనౌన్స్ ఇదే సేమ్ రాసాం కదా, పొసెసివ్ ప్రొనౌన్స్ అని నా యొక్క. నెక్స్ట్ you మీ యొక్క. ఓకే, నెక్స్ట్ his, her ఆమె యొక్క.
His అతని యొక్క, అవర్ మా యొక్క, ఓకే, theirs వారి యొక్క, ఓకే, నెక్స్ట్ it's దాని యొక్క, అలా. ఓకే, పొసెసివ్ అంటే యొక్క అని అర్థాన్ని ఇచ్చేవన్నమాట. యొక్క అని అర్థాన్ని ఇచ్చే విశేషణాలు possessive adjectives. Next one proper adjectives. Eighth one, last one is proper adjectives. Proper adjectives అంటే ఏంటంటే ఇక్కడ ఒక జాతిని ఒక జాతిని లేదా నా ఏమంటారు ఒక పుట్టిన పుట్టుటను జాతిని తెలిపే విశేషణాలు అన్నమాట. పుట్టుటను లేదా జాతిని తెలిపే విశేషణాలు. ఓకే, ప్రాపర్ అడ్జెక్టివ్స్ అంటే పుట్టుట లేదా జాతిని తెలిపే విశేషణాలు. అంటే ఏంటి? ఇప్పుడు మనం వేరే ఒక దేశానికి వెళ్ళామనుకోండి, వేరే దేశం అమెరికా వెళ్ళామనుకోండి, అక్కడ పోతే ఎలా చెప్తాము? నువ్వు నీ గురించి నిన్ను ఐడెంటిఫై ఎలా చేయాలి వాళ్ళు? I am Indian అని చెప్పాలి. నా పేరు ఇది, నా పేరు అది అని చెప్పకూడదు. I am Indian అనే చెప్పాలి. అప్పుడు అది ఐడెంటిఫికేషన్, భారతీయుడు అని. ఓకే, ప్రాపర్ అడ్జెక్టివ్స్ అనమాట. American, Indian, European, okay, Elizabethan, so on అలా. Okay, example, I saw an Indian lady. I saw an Indian lady. Okay, that is an example. It is a American language, an American language. Okay, అలా.